అందరికీ శుభములండి. నేను చెప్పాలనుకున్న ప్రాముఖ్య విషయమైన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక వేష ఒక దైవజనుణ్ణి చంపేసింది అన్యాయముగా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. ఈ వేష ఎవరంటే దెలీలా అనేటువంటి వేష. ఓ మంచి వ్యక్తి, న్యాయాధిపతి, దైవజనుడు, బలము కలిగినటువంటి వ్యక్తి, ఫిలిష్తీయులను చంపినటువంటి వ్యక్తి, ఒక గాడిద దవడ ఎముకతోటి వెయ్యి మందిని చంపినటువంటి వ్యక్తి, ఒక పెద్ద ద్వారములను ఒక పెద్ద కొండ మీదకి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి, ఆరు వందల నక్కలను పట్టుకున్నటువంటి వ్యక్తి. శాంసోను అనే పేరు ఉపయోగిస్తే ఫిలిష్తీయులు భయపడేటువంటి వాళ్ళు, నిద్రలేనటువంటి ప్రజలను ఒక వేష చేతిలో పడి శాంసోను ఎలా చనిపోయాడో తెలుసా? ఓ దైవజనుణ్ణి లాలించి పాడించి ముద్దులు పెట్టి చివరికి ఏం చేసిందో ఆ వేష అంటే మరణానికి అప్పగించేసింది. చూడండి, న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయము ఐదో వచనంలో, ఫిలిష్తీయులు సర్దారులు ఆమె యొద్దకు వచ్చి ఆమెతో, నీవు అతన్ని లాలన చేసి అతని గొప్ప బలము దేవుని దేనిలోనున్నదో మేము అతన్ని గెలవచ్చునో తెలుసుకున్నాము. మేము అతన్ని బంధించి అతని గర్వము అణుచుదము. అప్పుడు మాలో ప్రతివాడు వెయ్యిన్నర వెండి నాణ్యములు నీకు ఇచ్చేదని చెప్పారు. ఫిలిష్తీయులు వచ్చారండి, దెలీలా దగ్గరికి వచ్చారు. దెలీలా, మళ్ళీ ఈ యొక్క వ్యక్తి శాంసోన్ అనేటువంటి వ్యక్తి తన బలము ఎక్కడ ఉందో చెప్పండి, నువ్వు మాకు తెలియచేసిన ఎలా అతన్ని మేము గర్వము అణుచుదము. మన ప్రజలను ఫిలిష్తీయులను అనేకులను చంపేసినటువంటి ఈ వ్యక్తిని తన బలమే ఎక్కడుందో అని అడిగింది అడిగారండి. శాంసోన్ను ఒక మంచి దైవజనుడని దెలీలాకు తెలుసు, న్యాయాధిపతి అని తెలుసు, శాంసోను నమ్ముకున్న దేవుడే దేవుడని తెలుసు. కానీ ఆ స్త్రీ, ఆ దెలీలనబడిన వేశ్య వెయ్యిన్నర వెండి నాణ్యాలకు తీసుకొని శాంసోన్ను మరణానికి అప్పగించేసింది. డబ్బు కోసమో దైవజనుణ్ణి బలి చేసినటువంటి ఓ దెలీలా అయితే, రాహాబు అనేటువంటి ఓ వేశ్య ఓ దైవజనుల ప్రాణాలను కాపాడింది. అందుకే మనిషి స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ రెండు విషయాలు తెలుసు స్త్రీకి, లాలించగలదు, చంపగలదు, ప్రేమించగలదు, చంపగలదు, రెండు ఉన్నాయండి. యోసేపు కాలంలో ఆ స్త్రీ కూడా, యోసేపు కాలంలో పోతిపరు భార్య యోసేపు మీద నేరం మోపి జైలుకు పంపడం జరిగింది.
ఈ యోహాను బాప్తిసమిచ్చే యోహానును హెరోది తన కూతురు నాట్యమాడటం వల్ల తల తల నరకడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు పట్టబడినప్పుడు ఒక స్త్రీ అన్నది, నీవు ఆయనతో కూడా ఉన్నావు కదా అన్నది. ఆ స్త్రీ ఏమి నువ్వు ఆయనతో లేవు కదా అని చెప్పలేదు. అపోస్తులైన పౌలు ఒక పట్టణమునకు వెళ్ళినప్పుడు ఒక దయ్యమును వెళ్ళగొట్టినప్పుడు ఆ స్త్రీ ద్వారా పౌలు జైలుకి వెళ్ళటం జరిగింది. నేను ఎందుకు చెబుతున్నానంటే సహోదరుడా, ఒక గొప్ప న్యాయాధిపతిని చంపేసినటువంటి దెలీలా అనబడిన ఓ వేశ్య డబ్బుకు అమ్ముడుపోయి ఆ దైవజనుణ్ణి చంపేలా చేసింది. పదైదవ వచనంలో, అప్పుడు ఆమె నా యందు నీకు ఇష్టము లేనప్పుడు నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవెందుకు చెప్పుచున్నావు? ఇది ఇది వరకు నీవు ముమ్మారు నన్ను ఎగతాళి చేసి నీ గొప్ప బలము దేనిలోనున్నదో నాకు తెలుసుకో తెలు తెలుపకపోతివని అతనితో అనెను. ముమ్మారు ఆమె అతన్ని అడిగింది, నీ గొప్ప బలము ఎక్కడుందో చెప్పండి అని శాంసోన్ అడిగితే శాంసోను చెప్పలేదు. ఎప్పుడైతే ఆ ఫిలిష్తీయులు వచ్చి మాలో ప్రతివాడు వెయ్యిన్నర వెండి నాణ్యాలు ఇస్తాము అని చెప్పగానే దైవజనుణ్ణి చంపేసినటువంటి ఓ స్త్రీ. ఓ దైవజనుడా, ఓ యవ్వనస్తుడా, నీవు వేష చేతిలోగిన పడితే నీ ప్రాణము తీస్తుంది. అలాని అందరినీ అవమానపరచడం లేదు, జాగ్రత్తగా ఉండుము. చూడు, అందుకే దెలీలా అంటుంది పదహారవ వచనంలో, ఆమె అనుదినము మాటల చేత అతని బాధించి తొందర పెట్టుచుందన అతడు ప్రాణమునకు విసుక చావగోరెను. ఆమె అతన్ని బాధించేటప్పుడు శాంసోను మరణించాలనుకున్నాడు తన బాధను చూసి. చూడండి ఇరవై ఒకటి వచ్చిన, అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేత అతన్ని బంధించి. చూశారా ఎలాంటి బలవంతుడో, ఎలాంటి బలవంతుడో, ఎలాంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయాడో చూడండి. ఓ గొప్ప దైవజనుడు, దేవుణ్ణి ఆనుకొని బ్రతికే న్యాయాధిపతి, దేవుని కృప ఎప్పుడైతే అతన్ని విడిచి వెళ్ళిపోయిందో, దేవుని మహిమ ఎప్పుడైతే శాంసోన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిందో, ఆ ఫిలిష్తీయులు అనబడినటువంటి వారు ఆయనకి ఇత్తడి సంకెళ్ళతో బంధించి గాజా నుంచి తీసుకువెళ్ళి ఏం చేశారో తెలుసా? ఇరవై మూడో వచనంలో అంటున్నారు, మనలను ఇతను అనేక మార్లు మన వారిని చంపెను, మనల్ని హింసించెను, ఇతనిని మన నమ్ముకున్న దేవుడే అప్పగించెను అని చెబుతున్నారండి. చూడండి ప్రియ సహోదరుడా, శాంసోను చేసిన అవివేకము, మూర్ఖము వల్ల దేవుడు పెట్టుకున్న ఆశలు, దేవుడు పెట్టుకున్న కోరికలు, దేవుడిచ్చిన ఆ మహాశక్తిని తన ప్రజలను కాపాడటానికి ఆ శాంసోన్ను ఆ ఒక న్యాయాధిపతిగా నియమిస్తే చివరికి శాంసోను చనిపోవటం జరిగింది. ఇరవై ఏడవ వచనంలో ఆ గుడి స్త్రీ పురుషులతో నిండి ఉన్న ఫిలిష్తీయులు సర్దారులు అందరూ అక్కడ నుండి వారు శాంసోను ఎగతాళి చేయగా గుడి కప్పు మీద స్త్రీ పురుషులను రమారమి మూడు వేల మంది చూచుచుండిరి. ఒకళ్ళు ఎగతాళి చేయలేదండి. మీరు ఆలోచించండి, ఒక దైవజనుడైనబడిన శాంసోను రక్షణ లేని అన్యజనులను ఫిలిష్తీయులకు అప్పగించినప్పుడు మూడు వేల మంది నవ్వుతూ ఎగతాళి చేస్తూ కేకలు వేస్తే ఆ మనిషికి ఎటువంటి బాధ కలుగుతుందో మీరు ఆలోచన చేయండి. ఆ శాంసోనుని వీరందరూ నవ్వుతూ ఎగతాళి చేస్తూ కేకలేస్తే దేవుణ్ణి అడిగాడు, ప్రభువా ఒక్కసారి అవకాశం ఇవ్వమని అడిగాడు. మొత్తము చనిపోయారు. ఆ గుంపులో అప్పగించిన దెలీలా కూడా ఉంది. చూశారండి, నమ్మించి ప్రేమించి లాలించి ముద్దులు పెట్టి అయ్యో నా ప్రాణమా అని చెప్పి శాంసోన్ను ప్రేమించిన ఆ దెలీలా అందరూ ఎగతాళి చేసి శాంసోన్ను నవ్వుతుంటే ఆ గుంపులో ఈ వేశ్య కూడా ఉన్నది. కానీ దేవుడు దేవుడు ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆ నవ్విన వారందరినీ చంపేశాడు. మొత్తాలని మొత్తాలని శాంసోను అంతకు మునుపు ఎంతమందినైతే చంపేశాడో అంత అందరికంటే ఎక్కువ అంతకంటే ఎక్కువ మందిని మొత్తాలను నాశనం చేశాడు. ఆ దేవాలయం అంతా రెండు స్తంభములతో కట్టబడింది. శాంసోను అడిగాడు, నేను గ్రుడ్డివాణిని, ఆ స్తంభము ఆనుకునుటకు నాకు చూపించమన్నాడు. స్తంభము ఆనుకునుటకు చూపించాడు. దేవుణ్ణి మొరపెట్టాడు. దేవుడు మరలా శక్తి ఇచ్చాడు. ఆ శక్తిలో లాగితే అందరూ చనిపోయారు. దైవజనుడా, యవనస్తుడా, జాగ్రత్త. అనేకులు చనిపోయారు, అనేక మంది దైవజనులు ప్రాణాలు కోల్పోయారని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. పౌలు అంటున్నాడు తిమోతితోటి, వారు రక్తము కారునంతగా పరిగెత్తుచున్నారు, నీవు పాపమునకు దూరముగా పరిగెత్తుము. పౌలు మంచి దైవజనుడండి. శాంసోను పౌలుకి ఎందుకంటే ఈ పాత నిబంధనలో ఉన్నవారి చరిత్ర మొత్తం తెలుసు. అందుకే తిమోతి చెబుతున్నాడు, నా కుమారుడా తిమోతి, నువ్వు పాపానికి దూరముగా పరిగెత్తుము, ధనాపేక్ష లేనివాడిగా ఉండుము, కష్టపడము, సమయమందు అసమయమందు సువార్త ప్రకటించుము. భూలోకంలో శ్రమ హింస వస్తుంది, ప్రభువుని నమ్ముకుంటే నీకు డబ్బు ఆస్తు ఏమి రాదు, సువార్త ప్రకటించమని పౌలు తిమోతికి చెప్పడం జరిగింది. ప్రభువు కూడా శిష్యులకు అలాగే చెప్పాడు. సహోదరుడా, సత్యవాక్యం వినండి, పాపమనే ఊబిలో నుండి బయటపడండి. అందరికీ శుభములు. ఆమేన్.